హమీద్ అనే ఒక నేరస్తుడు ఎనిమిది సంవత్సరాల క్రితం అమెరికాలో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఒక కుటుంబాన్ని చంపేసి భారత్ వచ్చి దర్జాగా తిరుగుతున్నాడు. అక్కడ పోలీసుల్ని ఇక్కడ పోలీసుల్ని మభ్యపెడుతూ విచ్చలవిడిగా బ్రతుకుతున్నటువంటి హమీద్ వాడి బ్రతుకు ఈరోజు బయటపడింది. నిన్న మొన్న అమెరికా పోలీసులకైతే ఈ విషయం తెలిసింది. రెండు వేల పదిహేడులో హనుమంతరావు అలాగే ఆయన భార్య శశికళ, ఆరు సంవత్సరాల సాయితేజ ముగ్గురు కూడా అమెరికా వెళ్ళి న్యూజెర్సీలో నివాసం ఉంటూ అక్కడ కాగ్నిజెంట్ టెక్నాలజీలో ఉద్యోగం చేసుకుంటున్నాడు ఆయన హనుమంతరావు. అయితే వీళ్ళ ముగ్గురు అక్కడ మంచిగానే నివసిస్తున్నారు. మరి ఈ హనుమంతరావుకును హమీద్ అనేవాడికి ఏదో మొత్తానికి వ్యక్తిగత గొడవలు ఏవో జరిగాయట. వీరిద్దరూ నివసిస్తున్నటువంటి అపార్ట్మెంటు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. రెండు వేల పదిహేడు మార్చి ఇరవై మూడున హనుమంతరావు డ్యూటీ ముగించుకుని ఇంటికి వచ్చేసరికి తన భార్య కొడుకు ఇద్దరూ కూడా రక్తపు మడుగులో ఉన్నారు. ఆయనకి ఏం జరిగిందో అర్థం కాక పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు వచ్చారు. అక్కడ మొత్తం అన్ని ఎంక్వైరీ చేశారు. అక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నీ సేకరించారు. అలాగే హనుమంతరావు అత్తమామలు కూడా హనుమంతరావు మీదే అనుమానం వ్యక్తం చేశారు. వీడే నా కూతుర్ని మనవడిని చంపేశాడు, వీడికి కేరళకు చెందినటువంటి ఒక సహోద్యోగితో అక్రమ సంబంధం ఉంది, ఆ అక్రమ సంబంధానికి నా కూతురు అడ్డొస్తుందనే భార్యని కొడుకుని చంపేశాడని హనుమంతరావు అత్తమామలు అయితే ఆరోపించారు. ఆ కోణంలో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తే హనుమంతరావుకు సంబంధించి ఎటువంటి క్లూ దొరకలేదు. అయితే అక్కడ ఒక రక్తపు బొట్టు దొరికింది. అది చనిపోయినటువంటి మృతులది కాదు, అలాగే హనుమంతరావుది కాదు, వేరే వ్యక్తి ఎవరిదో అని పోలీసులు అయితే నిర్ధారించడంతో అటువైపు నుంచి కూడా ఎంక్వైరీ చేస్తే హనుమంతరావు తనకు వ్యక్తిగతంగా హమీద్ అనేవాడితో కొంచెం గొడవలు జరిగాయని చెప్పాడు. ఈ విషయం హమీద్కి తెలిసి వెంటనే కాగ్నిజెంట్ ఆఫీసులో నాకు అర్జెంటుగా నేను ఇండియా వెళ్ళిపోవాలి, నేను అక్కడ నుండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటానని ఇండియా వెళ్ళిపోయాడు. ల్యాప్టాప్ అప్పచెప్పేసి అక్కడ వెళ్ళిపోయి కాగ్నిజెంట్లోనే పని చేసుకుంటున్నాడు ఇక్కడ ఇండియాలో. అయితే పోలీసులు చాలాసార్లు డిఎన్ఏ పంపించమని చెప్పారట హమీద్కి కాంటాక్ట్ అయ్యి, కానీ అమెరికా పోలీసులకి వాడు ఎక్కడా కూడా డిఎన్ఏ పంపించలేదు. చివరికి రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా పోలీసులు ఏం చేశారంటే కాగ్నిజెంట్ డైరెక్ట్గా హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసి ఆ హమీద్ యొక్క ల్యాప్టాప్ తెప్పించారు. ఆ ల్యాప్టాప్ తెప్పించిన తర్వాత ఆ ల్యాప్టాప్లో జరిగి దొరికినటువంటి డిఎన్ఏ ఈ డిఎన్ఏ సరిపోలింది. దాంతో ఇప్పుడు వాళ్ళకి అనుమతులు దొరికే మొత్తం ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత హమీద్ నేరం చేశాడని నిర్ధారించారు. ఇప్పుడు హమీద్ని అమెరికా రప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే అక్కడ దౌత్య కార్యాలయంతో మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ప్రభుత్వంతో ఇక్కడ లీగల్ ఎవరైతే ఇచ్చేస్తారో వాళ్ళతో మాట్లాడి హమీద్ని అక్కడికి రప్పించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే హనుమంతరావు మీద కోపంతో చంపేశాడా లేకపోతే ఇంకేమైనా కక్షలు కార్పణ్యాలు ఉన్నాయా, మరి భార్యని కొడుకుని ఎందుకు చంపాడు, హనుమంతరావుని కదా చంపాలి, ఇలాంటివన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. లేకపోతే వీళ్ళని చంపించడానికి ఏమైనా హనుమంతరావు ఏమైనా క్లూ ఇచ్చాడా, ఈ యొక్క వైపు నుంచి కూడా పోలీసులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇంతవరకు ఎటువంటి క్లూ దొరకలేదు. ఇప్పుడు హమీదు అమెరికా పోలీసులకి చిక్కితే గానీ ఏది కూడా చెప్పలేమంటున్నారు పోలీసులు.